మీ అందరికీ తెలుసు. సో రకరకాల పద్ధతులలో ఏకగ్రీవాలు అవుతున్నాయి, కొన్ని జాగాలలో వేలం పాటలు జరుగుతున్నాయి, కొన్ని జాగాల ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు, రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అండ్ ఎమ్మెల్యేలకు మించి, రాజకీయ పార్టీలకు మించి ఈ మేనిఫెస్టోలు కూడా విడుదల చేయడం, తాయిలాలు అయితే ప్రకటిస్తా ఉన్నారు సర్పంచ్ అభ్యర్థులు. అయితే కొంతమంది ఆ ఎమ్మెల్యే జెండానే మోసి ఎమ్మెల్యే చుట్టూ తిరిగినటువంటి కొంతమంది కార్యకర్తలు, పాప మనుషులు, డబ్బు లేని కార్యకర్తలు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా కనీసం సర్పంచ్ అన్న కావాలి కదా మా ఎమ్మెల్యే కింద అనే ఆలోచనతో కూడా ఉండేటోళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు సర్పంచ్ అభ్యర్థుల కాల్స్ అనేది కాల్స్ కు జంకుతున్న ఎమ్మెల్యేలట, అమ్మో ఫోన్ అని భయపడుతున్నట, ఎన్నికల ఖర్చులకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అనే భయంతో ఆ ఒత్తిడితోటి కార్యకర్తల ఫోన్లు ఎత్తలేరట. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల గల కారణాలు ఏంది, అసలు గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎంఆర్పిఎస్ ఉద్యమాలలో చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి, అట్లాగే సామాజిక ఉద్యమకారుడు, రచయిత పెద్దమాతరి బాబు గారు మనతో కూడా ఉంటున్నారు. అన్న స్టూడియోలో రండి అన్న. Thank you అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
నమస్కారం, Good morning.
So అన్న, ఒక మీతో చాలా విషయాలు మాట్లాడాలి, వేరే విషయాలు మాట్లాడే ముందట ఇది ఏదన్నా అసలు సర్పంచ్ అభ్యర్థుల కాల్స్కు జంకుతున్న ఎమ్మెల్యేలట, సో వాళ్ళ కోసం జెండాలు మోసిరు, వాళ్ళు కష్టపడ్డారు, ఆ కార్యకర్తలకు మొక్క చాటిస్తున్నట్ట ఎమ్మెల్యేలు. సో ఈ సర్పంచ్ ఎన్నికల సరళిని చూస్తే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి లోపల నిజంగా ఇక్కడ కింది స్థాయి అవి కులాలు కానీ వర్గాలు కానీ కార్యకర్తలు కానీ
ఓకే ఓకే
ఏ పార్టీ అయినా నిజంగా కూడా మీరు అన్నట్లుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎమ్మెల్యే అవసరాల కోసం వాళ్ళ యొక్క అధికారం కోసం ఉన్నప్పుడేమో కార్యకర్తలు, చిన్న చిన్న కార్యకర్తలు వారికి ఇంట్లో కొంత ఉన్నప్పటికీ కూడా డెడికేటెడ్గా పనిచేసే కార్యకర్తలు చాలామంది ఉన్నారు.
పనిచేస్తుంది. అవును.
మరి అవకాశం వచ్చినప్పుడు తన గ్రామంకు వచ్చినప్పుడు ఆయనకు సర్పంచ్ రిజర్వేషన్ అయినా అన్ రిజర్వేషన్ అయినా, అరే నేను పోటీ చేయాలి అన్నున్నాడు కదా, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా మంత్రి ఉన్నాడు, లేదా మా ప్రజాప్రతినిధి ఉన్నాడు, ఆయన కోసం నేను నిరంతరం పనిచేస్తున్నా కాబట్టి నాకు ఏదైనా సాయం చేస్తాడేమో అని చెప్పి వీళ్ళు ఆశ పాపం మాట సాయం.
ఆర్థిక సాయము, మాట సాయము ఏదో.
అట్లా కూడా నిజంగా కూడా వాళ్ళ దగ్గరికి పోయి చెప్పడానికి కూడా జంకుతున్నారు ప్రజాప్రతినిధులు.
ఓకే.
ఆ తన గ్రామానికి పోయి చెప్పడానికి కూడా తన కార్యకర్త అయినా చెప్పడానికి జంకుతున్నారు. నిజంగా ఇది బాధాకరం. చెప్పాలి, కార్యకర్తకు నిక్కచ్చిగా చెప్పాలి, మీరు సర్పంచ్కి నామినేషన్ వేయండి, ఏ విధంగా వేస్తారు, వేసే విధానం ఎట్లా, మన ప్రజలను నా దగ్గరికి ఎట్లా తీసుకొచ్చిండ్రు.
ఓకే. ఓకే. ఓకే.
మరి ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు ఖర్చులు ఇచ్చేటి వాళ్ళు, మరి ఇప్పుడు ఖర్చు పెట్టుకోవాలంటే ఈయన పని చేసుకునే బతికే పరిస్థితి కార్యకర్తది ఉంటుంది.